MSTV న్యూస్కి స్వాగతం. నా పేరు నందిత. ఈరోజు వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండలంలో గుడిసెలో నివాసం ఉంటున్న సంచార తెగలకు చెందిన పేదలకు నిత్యావసర సరుకులు, చీరలు పంపిణీ చేసి పొల్యాండ్కు చెందిన క్రిస్టినా అనే మహిళ దాతృత్వం చాటుకున్నారు. సత్యసాయి బాబా భక్తురాలు అయిన క్రిస్టినా కొత్త చెరువులో నివాసం ఉంటున్న దాదాపు 70 కుటుంబాల పేదలకు నిత్యావసర సరుకులతో పాటు మహిళలకు చీరలు కూడా పంపిణీ చేశారు. సాయం అందించిన క్రిస్టినాను గుడిసె వాసులు పూలహారాలు వేసి సత్కరించారు. క్రిస్టినా మాట్లాడుతూ భవిష్యత్తులో పేదలకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని తెలిపారు.
నాకు తీద్దురా చెప్పద్దు. ఏ బాగాలేదు. ఏ సార్.
చాలానా? సాయిరామ్ చెప్పండి. Krishna one one giving తో photo coming, otherwise no.
Red packet ఇచ్చినావా? ఎంతమంది వీళ్ళు? ఎంతమంది వీళ్ళు? ఎవరు లేరు?
Four numbers.
తీసుకునే తీసుకోదానికి
ఉన్నారులేనా, అట్లా తీసుకోంలే అట్లా.
అందుకే నేను అనేది కావాలంటే అట్లా అమ్మా
మనకొద్దు కానీ.
ఎంతమందికా?
కృష్ణ స్మైల్ ఇలా కృష్ణ కష్టమా?
ఎంత ఎన్ని వేసినారు?
మూడు వేసినారు.
ఎన్నికా ఈసారి
ఏందని తెచ్చుకోవాలక మీరు అంటుకుంటాను పోతుంది అంతే. చాక్లెట్ సీర్ ఇచ్చినావా? ఎంతమంది అక్క?
ముగ్గురు. ఈ తమ్ముడు కొంచెం ఇంటికాడికి పో, మీ ఇంటి దాకా పోయి.
లే ఏందని తీసుకో.
పోరా, నువ్వు కూడా ఎత్తరా, నువ్వు పో.
తలా ఒకటి తీసుకోండి.
తెచ్చుకో.
మీ ఇంటికాడ ఇస్తా, మన ఇంటికాడ ఇస్తా. ఓకే.
ఇంకోటి పా,
ఏ రమణ.
లేదు, అయిపోయినాయి.
దాంట్లో అయిపోయినాయా?
నా తీనా.
ఫోటో కల్లా, ఫోటో కల్లా చూడు.
లే.
ఇక్కడ చూడు ఫోటో.
సాయిరామ్. ఓకే ఓకే.
ఆ పిల్లలు పండేసి ఏమైనా తీసుకో. అడుగు వచ్చా.
మా ఇడికి రాండి, మధ్యలో ఇడికి రాండి.